యోసేపుకి శోధన విషయం. భయంకరమైనటువంటి విగ్రహారాధన దేశం ఐగుప్తు దేశం, భయంకరంగా మనుషుల మీద మనుషులు చంపుకునేటువంటి దేశం ఐగుప్తు దేశం. ఆ దేశంలో ఒంటరిగా అనాథగా ఇంట్లో ఉన్నాడు. ఎంత మంచిగా ఉన్నాడు అందరికీ తెలుసు. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు కనుక అతడు ఎక్కడికి వెళితే అక్కడ ఆశీర్వాదం చేస్తాడు. ఎక్కడికి వెళితే అక్కడ ఆశీర్వాదం చూశాడు. అంత మంచిగా ఉన్నా కానీ సైతాను వదిలిపెట్టాడా? వదిలిపెట్టాడా? లెస్సి సైతాను వదిలిపెట్టాడా? యవనస్తుడు, మనము ఏ శోధనకైతే లొంగిపోతామో అది దేవుడు తెలుసు. మన బలహీనత ఏమిటో అది సైతానికి తెలుసు. ఒక కర్ర ఉందనుకోండి, ఎక్కడ ఇరుగుద్ది, ఎక్కడ బలహీనం ఉందో, ఎక్కడ పుచ్చుపెట్టినా తిరిగి అంతే కదా. ఎక్కడ అవునా కదా? మన బలహీనతలు దేవుడికి తెలుసు, సైతానికి తెలుసు. ఎక్కడ పట్టుకుంటే ఇరుగుతామో తెలుసు, ఎక్కడ పట్టుకుంటే వంగుతామో తెలుసు. యవనస్తుడు, అవివాహితుడిగా ఉన్నటువంటి ఒక బ్రహ్మచారి ఏ విషయంలో లొంగిపోతాడో సైతానికి తెలుసు. అందుకనే ఆ శోధననే తెచ్చిపెట్టాడు. జాగ్రత్తగా నీవు ఏ విషయంలో ఓడిపోతానికి అవకాశం ఉందో దాన్నే సైతాన్ని నీకు తెచ్చిపెడతాడు. ఆ సందర్భంలో, ఆ పరిస్థితుల్లో నీవు ఎలాగ స్పందిస్తావో, నీ విశ్వాసాన్ని కోల్పోతావో, దేవుని కోసం నిలబడతావో ఆలోచించు. ఇక్కడ యోసేపు ఒంటరిగా ఉన్నప్పుడు పోతీఫరు భార్య అతన్ని శోధించి అతనితో శయనించమని బలవంతం చేసింది. ఆమె అతన్ని ఏం చేశాడు యోసేపు? ఎవ్వడు అడ్డు లేదు, ప్రశ్నించేవారు లేరు, ఇంకా సానుకూలమైన పరిస్థితి. ఏం చేశాడు యోసేపు? ఏం చేశాడు? శోధనని ఎదిరించాడు, లొంగిపోలేదు. నా యజమానుడు నా మీద నమ్మకం ఉంచి ఇదంతా నా చేతిలో పెట్టాడు. ఇంటిలో ఏముందో లేదో కూడా అతను చూసుకోవట్లేదు. కానీ అతని భార్యమైనటువంటి నీ మీద నాకు ఏ అధికారం?
నేను దేవునికి భయపడేటటువంటి వాడిని కనుక ఇంత పాపం నేను ఎదిరించాడు, నిలబడ్డాడు, శోధనని సహించాడు. దానికి పర్యవసానం ఏమైంది? ఏమైంది పర్యవసానం? చెరసాల్లో చెరసాల్లో పడినప్పుడు పద్దాక అక్కడ కూర్చొని ఏడుస్తా, ఆ ఈ పనికి మాలిన దాని వల్ల నేను ఎట్టయ్యాను, నేను ఎంత నీతిగా బతుకుతున్నా, ఈ సన్నాసి దాని వల్ల ఎట్టయ్యాను అని పద్దాక కొనుక్కొని సనుక్కొని తిట్టుకుంటున్నాడా? తిట్టుకుంటున్నాడా? మనకి ఏదన్నా శోధన వస్తే మనం ఏం చేస్తాం తెలుసా? ఏం చేస్తాం? ఆడి వల్లనే, ఆడి వల్లనే ఆ మనుషుల మీద లేకపోతే ఇంకో దాని మీద పెట్టేస్తాం. ఫలానా వాళ్ళ వల్లనే పక్కన వాళ్ళ మీద చూస్తాం. అది కాదు సహించు. లోకంలో మనుషులందరికీ అదే అలవాటు. ఆడి వల్లనేనండి మా అబ్బాయి చెడిపోయాడు, ఆడి వెనకాల ఆడి సావాసం తిరుగుతున్నాడు, ఆ అమ్మాయి సావాసం చేస్తున్నాడు, పక్కన వాళ్ళ పక్కన వాళ్ళ. అందుకే మన వాళ్ళు పెద్దలు మాట చెప్పారు, మన బంగారం మంచిదైతే శోధనను సహించు. ఎందుకంటే ఏ విషయంలో నీవు బలహీనుడువో, ఏ విషయంలో నీవు ఓడిపోతావో సైతానుడికి బాగా తెలుసు. ఎటువంటి చికాకులు కలిగించి నీకు మనశ్శాంతి లేకుండా చేయాలో వాడికి బాగా తెలుసు. ఎటువంటి పరిస్థితులు సృష్టించి నిన్ను దేవుని నుండి దూరం చేయొచ్చో వాడికి బాగా తెలుసు. ఏం చేస్తే నీ కోపము పెచ్చు మీరిపోతుందో, రెచ్చగొట్టబడతావో వాడికి బాగా తెలుసు. నీ జీవితంలో తగిన కాలం ఏదో నాకు తెలియదు, నా జీవితంలో కూడా తగిన కాలం ఏదో నాకు తెలియదు. కేవలం విశ్వాసంతో దేవుని వైపు చూడటమే మన పని. నీ శోధన, నీ కష్టం, నీ పరిస్థితులు దేవుని నీతిని పోగొట్టుకోకుండా, పరిశుద్ధతను పోగొట్టుకోకుండా, తగ్గించుకోకుండా నీతిగా బ్రతకాలి, పరిశుద్ధంగా బ్రతకాలి, మనసాక్షిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అప్పుడు తగిన కాలం ముందు ఆయన మనల్ని హెచ్చిస్తాడు. ఇతరుల మీద నిందించటం కాదు మన శోధన. మన శోధనలను సహించి దేవుడిచ్చేటటువంటి ధన్యకరమైనటువంటి జీవితాన్ని దేవుని బిడ్డలారా, శోధన రాకుండా ఉంటాం. ప్రతి దినము టెంప్టేషన్ వెంబడి టెంప్టేషన్, శోధన వెంబడి శోధన మన జీవితంలో అనుక్షణము అనుదినము వస్తూనే ఉంటాయి. అటువంటిప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారు ఇదిగో అబ్రహామును జ్ఞాపకం చేసి శోధన సహించాడు. తన దగ్గర డబ్బు తెచ్చినప్పుడు తృణీకరించాడు. ఇస్సాకు కష్టపడి కష్టార్జితాన్ని మనుషులు స్వాధీనం చేసుకుంటున్నప్పుడు సహించాడు, జగడమాడాడు. యోసేపు కష్టం వచ్చినప్పుడు, చేయని తప్పుకి నింద వచ్చినప్పుడు, కష్టం అనుభవించవలసినప్పుడు సహించుకున్నాడు. ఇలా యోబు సహించుకున్నాడు. శోధనలో ఎక్కడ పాపం చేయలేదు, నమ్మకంగా. చివరికి యోబు రెట్టింపుని పొందాడు. శోధనని సహించినటువంటి వాడు ఇటువంటి ధన్యతను పొందుతాడు. శోధనని సహించకుండా లోబడిపోతే ఇలా దేవునిని మరలా సిలువ వేస్తున్నటువంటి వాడు. శోధన రావటము, శోధనను మనం ఎదుర్కోవటం పాపం కాదు బిడ్డ. కానీ శోధనను లొంగిపోయి సహించుకోకుండా ఉంటాం. నీకు వచ్చే శోధనలు, అది ఎటువంటి శోధన నాకు తెలియదు. నీ ఇంట్లో నువ్వు ఉన్నటువంటి పరిస్థితులు, కుటుంబాలలో, మీ సంబంధాలలో, బంధువులలో, నీ చుట్టూ ఉన్నటువంటి వారు, నీ వ్యక్తిగత జీవితంలో ఎటువంటి శోధనను ఎదుర్కొంటున్నా నాకు తెలియదు. దేవుని వైపు శోధనను సహించుకోగలిగిన శక్తిని దేవుడు ఇస్తాడు. తద్వారా నీవు నేను ధన్యులు అవుతాం. ఈ ధన్యతను పొందుకోవడానికి దేవుడు మనం అందరినీ సిద్ధపరిచినట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.